అందరికీ నమస్కారం. సీతాఫలం ఎవరు తినకూడదు? సీజన్ కావడంతో మార్కెట్కు వెళ్తే ఇప్పుడు ఎటు చూసినా సీతాఫలాలే కనిపిస్తాయి. ధర కూడా అందుబాటులోనే ఉంది. సీతాఫలాలు తినడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయి. ఒత్తిడిని తగ్గించి క్యాన్సర్, గుండె జబ్బులు వంటి దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడకుండా రక్షిస్తాయి. చాలా తీయగా ఉండే ఈ ఫలాలను తినడానికి చాలామంది ఆసక్తి చూపిస్తారు. అయితే డయాబెటీస్తో బాధపడేవారు సీతాఫలాలు తినొచ్చా అనే సందేహం చాలామందిలో ఉంటుంది. పండ్లు ఆరోగ్యానికి మేలే చేసినవే అయినా వీటిలో సహజ చక్కెర ఉంటుంది. సీతాఫలంలో సహజ చక్కెర శాతం ఎక్కువగా ఉంటుంది. అందుకే డయాబెటిక్ ఉన్నవారు సీతాఫలం తినొద్దని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. తింటే రక్తంలో చక్కెర పరిమాణం పెరిగిపోతుంది. అందుకే డయాబెటీస్ రోగులు సీతాఫలానికి దూరంగా ఉంచడం మంచిది. అలాగే కాలేయ సంబంధిత సమస్యలు, మూత్రపిండ సమస్యలు ఇబ్బంది పడేవారు కూడా ఈ పండునకు దూరంగా ఉండాలని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. గర్భిణీలు కూడా డాక్టర్ సలహా మేరకు మాత్రమే సీతాఫలం తినాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.